బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం కమనీయంగా సాగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తజన సందోహం నడుమ కళ్యాణం అంగరంగ వైభవంగా సాగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అమ్మవారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు, పసుపు కుంకుమ మంగళసూత్రాన్ని సమర్పించారు. కళ్యాణ వేడుకలో మంత్రి పొన్నం, ఎంపీ అనిల్ కుమార్, మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికార యంత్రాంగం పటిష్ట చర్యలు తీసుకుంది.
ఏడు వందల ఏళ్ల క్రితం స్వయంభువుగా వెలిసి భక్తుల పూజలందుకుంటున్న బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. ప్రతి ఏటా ఆషాఢమాసం తొలి మంగళవారం నిర్వహించే బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ వేడుకల్ని కన్నుల పండుగగా నిర్వహించారు. తెల్లవారుజామునే ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకం నిర్వహించారు. ఎల్లమ్మ, జమదగ్ని అయ్యవారిని ప్రత్యేకంగా అలంకారం చేశారు. పట్టు పీతాంబరాలు, బంగారు నగలతో పెళ్లి కూతురుగా ముస్తాబైన బల్కంపేట ఎల్లమ్మను చూసి భక్తులు పరవశించిపోయారు. మంత్రి కొండా సురేఖ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబరాలు, పసుపు కుంకుమ, మంగళసూత్రాన్ని అందించారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి జోగిని శ్యామల తలంబ్రాలు సమర్పించారు. జీలకర్ర బెల్లం పెట్టించి కళ్యాణ తంతుని నిర్వహించిన పూజారులు వైభవంగా తలంబ్రాల వేడుక చేశారు. కళ్యాణ వేడుకలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ గౌడ్, మల్లారెడ్డి, హైదరాబాద్ కలెక్టర్ హరిచందన పాల్గొన్నారు.
అహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే హలో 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 ఉపైతు మాం దేవ సఖనస్య మయి శ్రీశ్రయదా
ఆదిత్యవర్ణా లక్ష్మీ ఉపైతు మాం దేవ సఖనస్య మయి శ్రీశ్రయతాం యశః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
మాంగళ్యధారణ ముహూర్త శుభ
ముహూర్తో అస్తు.
అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు.
పెళ్లి కూతురుగా ముస్తాబైన అమ్మల కన్న అమ్మను దర్శించుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. గతంలో చోటు చేసుకున్న అవాంఛనీయ ఘటన నేపథ్యంలో భారీగా తరలివచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. భక్తుల కోసం వీఐపీ ఎంట్రీ కోసం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు.
విద్యాయే నమః, మంత్రసిద్ధిదాయే నమః, శుచిస్మితాయే నమః, యోగీశ్వర్యే నమః, మహావీరాయే నమః.
రేపు తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, మహాశాంతి చండీ హోమం నిర్వహించనున్నారు. అనంతరం బలిహరణ, పూర్ణాహుతి, మహా నివేదన చేసి సాయంత్రం అమ్మవారి రథోత్సవం జరపనున్నారు.